కార్మిక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుంటే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సర్కారుకు బుద్ధి చెప్తామని కార్మిక సంఘాల నాయకులు హెచ్చరించారు. నాలుగేళ్లలో అనేకసార్లు దేశవ్యాప్త ఆందోళనలు నిర్వహించినా కేంద్ర ప్రభుత్వం నుండి స్పందన కరువైందని చెప్పారు. 2 రోజుల పాటు చేపట్టిన సమ్మె విజయవంతమైందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
సార్వత్రిక సమ్మె రెండో రోజు సందర్భంగా karimnagar లో ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. నగరంలోని పూలే మైదానం నుండి కలెక్టరేట్ వరకు కార్మికులు, ఉద్యోగులు ర్యాలీ నిర్వహించిన అనంతరం ధర్నా చేశారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పి జయలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ కార్మిక ఉద్యోగుల 12 డిమాండ్లు పరిష్కరించాలని దేశవ్యాప్తంగా 2 రోజుల పాటు సమ్మెకు పిలుపునిచ్చినట్లు తెలిపారు. ఈ 4.5 ఏళ్ల కాలంలో అనేక సార్లు దేశవ్యాప్త ఆందోళనలు చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి స్పందన కరువైందని ఆరోపించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు నెలకు కనీస వేతనం 18,000, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈ రెండవ రోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా karimnagar జిల్లాలో ర్యాలీ తీసి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి నిన్న ఈరోజు 2 రోజులు కూడా దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. మరి దేశవ్యాప్త సమ్మె సందర్భంగా 12 డిమాండ్స్ని కేంద్ర ప్రభుత్వానికి మేము గతంలోనే తెలియజేశాం. కనీస వేతనం 18,000, పెన్షను, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, అట్లాగే స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అసంఘటిత రంగ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలనేసి, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని, అట్లాగే ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటిని పటిష్టం చేయాలి. ఈ విధంగా 12 డిమాండ్స్ని మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
దేశవ్యాప్త పిలుపు మేరకు karimnagar జిల్లాలో 9 ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో 2 రోజుల సమ్మె విజయవంతమైందని తెలిపారు. స్కీమ్ వర్కర్ల సమస్యలతో పాటు ఉద్యోగ కార్మికుల డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులను క్రమబద్ధీకరించాలని కోరారు.
నిన్న ఇవాళ ఈరోజు 2 రోజులు karimnagar జిల్లాలో 9 ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, జాతీయ సంఘాల ఆధ్వర్యంలో సమ్మె చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జాతీయ సంఘాలు పెట్టినటువంటి 12 డిమాండ్స్ ఏదైతే కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని, కనీస వేతనం ప్రకారం 18,000 రూపాయలు ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లో పనిచేసేటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా 18,000 రూపాయలు ఇవ్వాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు అన్ని ప్రభుత్వ రంగాల సంస్థల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని, అట్లాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే బ్యాంకింగ్ రంగంలో FDI విధానాన్ని రద్దు చేయాలని 12 డిమాండ్లపైన ఈరోజు సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మెను karimnagar జిల్లాలో కూడా జయప్రదం కూడా చేయడం జరిగింది.
అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు పెంచాలని ఆ సంఘం నాయకురాలు రజిత కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
7 ఏళ్ల నుండి 1500 రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పెంచిందని గుర్తు చేశారు. పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా తమకు వేతనాలు పెంచాలని కోరారు.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా karimnagar జిల్లాలో పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్యకర్తలము, ఆయాలము ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఏంటంటే మాకు కనీస వేతనం అనేది కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలనే డిమాండ్లను కోరుతూ మమ్మల్ని గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించి మాకు కనీస వేతన చట్టం అమలు చేయాలని కోరుతున్నాము.